ప్రజలందరి మధ్య సాగుతున్నటువంటి ఈ ప్రచారం జరగాలి, ముందుకు జరగాలి, కదలాలి.
ఈ పథకం వస్తుంది మహాశక్తి.
మీ అందరి ఆదరాభిమానులతో మీ ముందుకు వచ్చేసి సహకరించాలి. సమయం పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు జరగబోయేటువంటి ఎలక్షన్స్ లో
తప్పకుండా చేసి చూపిస్తాను కూడా. దాన్ని వాళ్ళు జీర్ణించుకోలేక వాళ్ళు నా మీద ఏదో మాట్లాడుతున్నారు. అయినా అవన్నీ భగవంతుడు ఉన్నాడులే చూసుకుంటాడు, వాటి కోసం నేనేం పెద్ద పట్టించుకోవట్లేదు. కానీ నేనైతే చెప్తున్నాను, రాజకీయం అంటే ప్రజాసేవే. ఆ సేవ చేయడానికే మేము మీ మధ్యలోకి వచ్చాము, ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ. కాబట్టి మీకందరికీ తప్పకుండా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నాయో, ఏమేం సమస్యలు మీరు ఇప్పటి వరకు సైనికులు, జన సైనికులు అందరూ నాకు పలికిన ఈ అపూర్వ స్వాగతం నేను మర్చిపోలేనిది. నేను ఎప్పుడూ చెప్తూనే ఉన్నాను, కోవూరు ఆడపడుచుగా వచ్చానని. నిజంగా అన్నలందరూ కలిసి నన్ను ఆడపడుచులాగా ఇక్కడికి మీ ముందుకు తీసుకొచ్చారు. మీకు అందరినీ నేను కోరేది ఒకటే, నన్ను చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి ఆయన ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను, మీ ముందుకు పంపించారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, ఎన్నో సంవత్సరాల తర్వాత మహిళగా నేను ఆడపడుచుగా కోవూరు నియోజకవర్గం నుంచి మీ ముందుకు వచ్చాను. మీ అందరూ నాకెంతో ఘన స్వాగతం పలికారు. మీ అసలు ఇది ఒక పండగ వాతావరణం సృష్టించారు. కాబట్టి మీకందరికి నేను ఏం కోరుకుంటున్నానంటే, ఇదే విధంగా నన్ను మీరు మే 13వ తేదీ నాకు ఓటు వేసి సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యేగా, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, మా ఇద్దరిని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
నేను నార్మల్గా రాజకీయ నాయకురాల్ని కాదు, ఇప్పుడే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాను. కాబట్టి నాకు పెద్దగా ఉపన్యాసాలు చేయడము రాదు, వాస్తవాలు మాత్రమే నేను మాట్లాడగలను. వాస్తవంగా ఈ కోవూరు నియోజకవర్గంలో మొట్టమొదటిగా నేను మీకు ఈ నియోజకవర్గాన్ని అవినీతి రహిత కోవూరు నియోజకవర్గంగా చేసి కోవూరు ప్రజలకందరికీ అంకితం చేస్తానని మాటిస్తున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు నేను గత 10-15 రోజుల నుంచి ఈ కోవూరు నియోజకవర్గంలో పర్యటిస్తున్నాను. ఎక్కడ చూసినా అభివృద్ధి అనే పదమే కనపడటం లేదు. ఎన్నో సంవత్సరాల నుంచి మేము రాజకీయంగా ఉన్నాము, రాజకీయం చేస్తున్నాము అని చెప్పే ప్రతిపక్ష నేతలు ఇప్పుడు మేము ఇది చేశాము, మాకు ఓటు వేయండి అనే అర్హత లేకుండా పోయారు. ఉండాలని, మీ అందరి సహకారం నాకు చాలా అవసరమని, ఎందుకంటే ఒక మహిళగా కుటుంబాన్ని ఎలా తీర్చిదిద్దగలదో అదేవిధంగా నియోజకవర్గాన్ని కూడా నేను తీర్చిదిద్దుతానని, దానికి బాసటగా మీరందరూ నాకు అండగా నిలవాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఎంతో మంది యువకులు ఉన్నారు. ఈరోజు ఈ యువకులే రేపు రాజకీయ నాయకులకి భవిష్యత్తు నిర్ణయించే నాయకులు. కాబట్టి మీరందరూ ప్రతి ఒక్కరూ ఇక్కడ చదువుకొనున్నారని అనిపించింది నాకు. ప్రతి ఒక్కరు కూడా యువకులందరూ ఆలోచించి మీరు మీ ఓటును సద్వినియోగం చేసుకోవాలని, ఎవరైతే మీకు ఏది చేస్తే మీకు అభివృద్ధి కనిపిస్తుందో, ఎవరికి ఏ ప్రభుత్వం వస్తే మీకు అభివృద్ధి కనిపిస్తుందో అది చూసి ఆ ప్రభుత్వానికి మీరు ఓటు వేయాలని, సైకిల్ గుర్తు మీద ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను. అదేవిధంగా నేను ఎప్పుడూ చెప్పినట్టే నేనైతే పాలకురాల్ని మాత్రం కానే కాదు, మీ అందరి ముందుకు ఒక సేవకురాలుగా వచ్చాను. మీకు సేవ చేయడమే నా ధ్యేయం. ఒకటైతే చెప్పగలను, కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకోవచ్చు. కాబట్టి ఎటు నుంచి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని కనీస అభివృద్ధికి నోచుకోలేదు. ఈసారి రాష్ట్రంలో మరియు కోవూరులో ప్రభుత్వం ఏర్పాటు చేసి తెలుగుదేశం పార్టీనే. ఇది కేవలం కోవూరు నియోజకవర్గ ప్రజల సహకారంతోనే సాధ్యమవుతుందని నేను బలంగా కోరుకుంటున్నాను.
మీకు నేను ఇప్పుడు వచ్చే దారిలో మొత్తం చూశాను. కనీసం అక్కడ మేము స్టార్ట్ అయిన పాయింట్ దగ్గర నుంచి రోడ్లు సరిగా లేవు, డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేదు. అదేవిధంగా చాలామంది చెప్పారు నీళ్లు కూడా సరిగా రావట్లేదని చెప్పి. ఇవన్నీ మామూలు మనుషులకి మనకి కనీస అవసరాలు, అవి కూడా తీర్చుకోలేక తీర్చినవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే చేశారని, ఇప్పుడు ఏమీ జరగలేదని మీ వాళ్ళంతా చెప్పారు. కాబట్టి ఇవన్నీ జరుపుకోవడానికి తిరిగి మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను. నాయకుల దగ్గర నుంచి కార్యకర్తల వరకు, సామాన్య ప్రజల వరకు నేను అందుబాటులో ఉంటాను. మీరు ఏ సమస్య ఉన్నా నేరుగా నా ఇంటికి రావచ్చు, నా ఆఫీస్కి రావచ్చు. మీ సమస్యలు మా ఇల్లు ఏదో 3 గేట్లు దాటి రావాలని, అక్కడేదో చాలా కుక్కలు ఉన్నాయని ఎన్ని చెప్తున్నా, అవన్నీ నమ్మవాకండి. ఎవరైనా సరే నేరుగా నా దగ్గరికి రావచ్చు. ఒక కార్యకర్త, ఒక నాయకుడు, ఒక సామాన్య ప్రజలు కూడా నా దగ్గరకు వచ్చి మీ సమస్యలు చెప్పుకొని అవి తీర్చుకోవచ్చు అని చెప్పి మీకు అందరికీ చెప్తున్నాను. కాబట్టి ఎవరు చెప్పినా వినకండి, మీకే సమస్యనా నేరుగా నా దగ్గర రండి.
పార్టీ జనసేన బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అలానే ఇంత అపూర్వ స్వాగతం పలికిన కోవూరు పట్టణ ప్రజలందరికీ పేరు పేరు మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మన ముందుకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు రావడం జరిగింది. అలానే ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన ముందుకు వస్తున్నారు. దంపతులు రాజకీయాల్లోకి సంబంధం లేకుండానే ఎన్నో మంచి అభివృద్ధి పనులు, మంచినీటి సౌకర్యం, వాటర్ ప్లాంట్లు, అలానే పిల్లలకి ఉచిత చదువు, అలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలానే రాజకీయాలతో సంబంధం లేకుండా ఏ పని ఉన్నా వాళ్ళ దగ్గరికి వెళ్తే పని అవుతుందన్న నమ్మకం ప్రజల్లో ఖచ్చితంగా ఉంది. రేపు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మనం గెలిపించుకుంటే ఖచ్చితంగా మన నియోజకవర్గానికి జరగాల్సిన అభివృద్ధి పనులు జరుగుతాయని చెప్పి నేనైతే ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఇవాళ కోవూరు పట్టణం, ఈ పంచాయతీ కోవూరు నియోజకవర్గంలోనే అతిపెద్ద పంచాయతీ. అలాంటి పంచాయతీలోనే ఇవాళ మౌలిక వసతుల కల్పనలో వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తిగా ఫెయిల్ అయింది. ఇవాళ చూస్తే కనీస రోడ్లు లేవు, కాలువల్లో చెత్త కూడిపోతే ఆ పుడికలు తీసే నాదుడు లేడు, ఒక లైట్ కాలిపోతే లైట్లు మార్చే నాదుడు లేడు. గతంలో నారా లోకేష్ గారు గ్రామీణాభివృద్ధి మంత్రిగా ఉన్నప్పుడు మనం అన్ని వీధుల్లో అన్ని కూడా కాంతిమయంగా చేయడానికి ఆ రోజున సోలార్ లైట్లు పెడితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ లైట్లు కాలిపోతే లైట్లు మార్చే నాదుడు కూడా లేడు, మంచినీటి సౌకర్యం లేదు. అలానే ఇవాళ కోవూరు పట్టణంలో అతిపెద్ద సమస్య ఇళ్ల సమస్య. చాలా మందికి ఇల్లున్నాయి, పట్టాలు లేవు. అలానే కొంతమందికి అయితే ఇల్లు లేవు, వాళ్ళకి ఇళ్ల స్థలాలు కల్పిస్తానని చెప్పి గతంలో అతి అతిపెద్ద ప్రామిస్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
దాదాపు 30 లక్షల ఇల్లులు కట్టిస్తాను 5 ఏళ్లలో అని చెప్పన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను, అలానే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను. ఎక్కడ పోయాయి ఇల్లులు? కోవూరు పట్టణంలో ఎంతమందికి మీరు ఇల్లు ఇచ్చారు? ఇవాళ ఓటీఎస్ రూపాయన 10,000 రూపాయలు పట్టాలు ఇప్పిస్తానని చెప్పి 10,000 రూపాయలు వసూలు చేశారు. మరి పట్టాలు ఇప్పించారా ప్రసన్న కుమార్ రెడ్డి గారు? పట్టా డబ్బులు ఎక్కడ పోయినాయి? పట్టా డబ్బులు తీసుకొని ఇవాళ ఆ డబ్బులు ఎక్కడ ఖర్చు పెట్టారు? పట్టాలు ఎందుకు ఇవ్వలేదు? అలానే ఇల్లు స్థలాలు కల్పిస్తానని చెప్పి మీరు ఇచ్చిన హామీ ఎక్కడ పోయిందని చెప్పి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని అలానే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తున్నా. ఖచ్చితంగా కోవూరు పట్టణాన్ని ఎన్నడూ చూడని అభివృద్ధి రానున్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో చేస్తూ ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా 30 రోజులు మిగిలి ఉన్నాయి మనకి. మే